ప్లం కేక్ టేస్టీగా అండ్ హెల్తీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను. అలాగే ఈ సీడ్స్ కూడా తీసుకున్నాను, టూటీ ఫ్రూటీ తీసుకున్నాను. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నీ తీసుకోండి. ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక 1 కప్ రావాలి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి. ఇక్కడ హాఫ్ కప్ బెల్లం తీసుకున్నాను. నేను కేక్ హెల్తీగా చేద్దాం అనుకున్నాను కాబట్టి బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే షుగర్ కూడా తీసుకోవచ్చు దీని ప్లేస్లో. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని దాంట్లో హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. దీంట్లోకి చిన్న స్పూన్తో 2 స్పూన్లు వాటర్ వేసుకోవాలి. అదంతా కరగనివ్వాలన్నమాట బెల్లాన్ని. స్టవ్ మరీ సిమ్లో కాకుండా కొంచెం పెట్టుకోవాలి. బెల్లం కరిగిపోయింది కదా, కొంచెం కడుపులాడినిచ్చినాక దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. 2 నుంచి 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి దీంట్లో బెల్లంలోనే ఇలాగా. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని చల్లారనివ్వాలి బాగా. దీనిలోకి ఆరెంజ్ జ్యూస్ కావాలి కదా, అందుకే ఆరెంజ్లు కట్ చేసుకొని జ్యూస్ తీసుకుంటున్నాను. హాఫ్ కప్ ఆరెంజ్ జ్యూస్ తీసుకోవాలి. ఇక్కడ నాకు 2 కాయలు తీస్తే హాఫ్ కప్ వచ్చింది. చల్లారిపోయింది కదా డ్రై ఫ్రూట్స్ది, దీంట్లో ఆరెంజ్ జ్యూస్ వేసుకున్నాము. జ్యూస్ వేసుకొని కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్ని బాగా కలిపేసుకొని ఒక 1 అవర్ పక్కన ఉంచుకోవాలి. దీనిలోకి 2 చెక్క ముక్కలు చిన్నవి, 3 లవంగాలు, 2 ఇలైచీలు గింజలు తీసుకుని వేసుకుని మెత్తగా పౌడర్లు చేసుకోవాలి. బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఓ పావు కప్పు మెల్ట్ చేసుకున్న బటర్ని తీసుకోవాలి. కప్పు పాలు కూడా తీసుకోవాలి. ఈ రెండు పోసేసుకుని ఒకసారి బీట్ చేసేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా వెనీలా ఎసెన్స్, వేసుకుని బీట్ చేసుకోవాలి. దీనిలోకి నేను ఇక్కడ 1.25 కప్పు ఆటా తీసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు మైదా కూడా తీసుకోవచ్చు.
దీంట్లోకి పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆటాతో చేస్తున్నాం కదా, అందుకే తీసుకున్నాను. మైదాతో చేస్తే మిల్క్ పౌడర్ అక్కర్లేదు, స్కిప్ చేసేయచ్చు. దీంట్లో ఇంకా సినమన్ పౌడర్ను ఇందరు దంచి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేస్తున్నాను. బేకింగ్ సోడా ఓ పావు టీ స్పూన్ తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి బీటర్తోని. దీంట్లోకి ఇందాక మనం ఆరెంజ్ జ్యూస్లో నానబెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. అలా బ్యాటర్ అంతా బాగా కలిపేసుకున్నాక ఓ 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ బ్యాటర్ మనకు కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక కొంచెం పాలు వేసుకోవచ్చు. కుక్కర్ ప్రీ హీట్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని కుక్కర్ దాని మీద పెట్టేసుకోవాలి. ఓ 10 నిమిషాలన్నా ప్రీ హీట్ చేసుకోవాలి కుక్కరు సిమ్లో పెట్టుకుని. దీంట్లో ఒక స్టాండ్ కూడా వేసుకోవాలి ఇలా. దీన్ని గ్యాస్ కట్ చేసి కుక్కర్ విజిల్ కూడా తీసేసుకోవాలి. ఈ కేక్ మౌల్డ్లోకి బటర్ పేపర్ తీసుకుని వేసుకోవాలి. సైడ్లకి అంతా బటర్ రాసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు బ్యాటర్ తీసుకుని కేక్ మౌల్డ్లో వేసేసుకుందాం. బ్యాటర్ వేసేసుకున్నాక ఒకసారి ట్యాప్ చేసుకోవాలి, ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఇది అయిపోతాయి. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. ప్రీ హీట్ చేసుకున్నాం కదా, దాంట్లో ఇప్పుడు ఈ మౌల్డ్ని పెట్టేసుకుందాము.
ఇది పెట్టేసి కుక్కర్ని మూత పెట్టేసుకుందాం. లిడ్డు స్టవ్ సిమ్ కన్నా కొంచెం పెట్టుకుని ఉంచుకోవాలి, ఎక్కువ స్టవ్ పెట్టద్దు. కేక్ బేక్ అయిపోయిందా చూద్దాము. ఒక స్పూన్ కానీ ఏదో చెక్క ఇది కానీ తీసుకుని ఒకసారి ఇలా గుచ్చి చూస్తే మనకి స్పూన్కి ఏం అంటకుండా ఉండుంటే బేక్ అయిపోయినట్టు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిసేపు చల్లారిపోయింది కదా, ఇప్పుడు తీసేసుకుందాము. దీని మీద బటర్ పేపర్ తీసేద్దాము. కేక్ చూసారా, బాగా మెత్తగా సాఫ్ట్గా బాగా కుక్ అయింది. కేక్ అని అంటే షుగరు మైదా ఉంటాయని భయపడతాం కదా, అలా కాకుండా ఇలా హెల్తీగా చేసుకుంటే అందరం హ్యాపీగా తినేయచ్చు. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.